Welcome to T ten. నేను మీ రేవతి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu naidu ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఎన్డీఏ భాగస్వామ్య పక్షమైన జేడీయూ నేత బీహార్ ముఖ్యమంత్రి nitish kumar గైర్హాజరు కావడంపై రాజకీయంగా పలు ఊహాగానాలు చెలరేగుతున్నాయి. కేంద్రంలో ప్రభుత్వ ఏర్పాటులో చంద్రబాబుతో కలిసి కీలక పాత్ర పోషించిన నితీష్ ఏపీ ప్రభుత్వ ప్రమాణ స్వీకారానికి దూరంగా ఉండిపోయారు. ఆ సమయంలో ఆయన బీహార్ రాజధాని పాట్నాలోనే ఉన్నారు. దీనిపై మిత్రపక్షాలే కాకుండా ప్రతిపక్షాలు కూడా స్పందించాయి. చంద్రబాబు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఎన్డీఏకు చెందిన అతిరథ మహారథులు, సినీ ప్రముఖులు, వివిధ రంగాలకు చెందిన ప్రజలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఎంతో అట్టహాసంగా జరిగిన ఈ వేడుకకు నితీష్ దూరంగా ఉండడం పలు ఊహాగానాలకు ఆస్కారం కలిగిస్తోంది. భాగస్వామ్య పక్షాల ఐక్యతపై అనుమానాలు కూడా తలెత్తుతున్నాయి. ఇతర కార్యక్రమాలు ఉండడం వల్లనే నితీష్ విజయవాడ వెళ్ళలేకపోయారని బీజేపీ చెబుతోంది. ప్రతిపక్షాలు మాత్రం దీనిని అంతర్గత విభేదాలుగా చూస్తున్నాయి. ఇది వారి ఆంతరంగిక వ్యవహారమే అయినప్పటికీ ఎన్డీఏలో పరిస్థితులు సజావుగా లేదన్న విషయం స్పష్టమవుతుందని ఆర్జేడీ ప్రతినిధి ఇజాద్ అహ్మద్ వ్యాఖ్యానించారు. కూటమిలో బీటలు కనిపిస్తున్నాయని ఆయన అన్నారు. లోక్సభ ఎన్నికల ఫలితాలు ప్రకటించడానికి ముందే ఎన్డీఏ కూటమిలో విభేదాలు ఏర్పడతాయని తమ పార్టీ నేత తేజస్వి యాదవ్ అంచనా వేశారని గుర్తు చేశారు. కాగా కేబినెట్ ఏర్పాటు సమయంలో శాఖల కేటాయింపులు సరిగా జరగలేదన్న అసంతృప్తితోనే నితీష్ విజయవాడ వెళ్లలేదని కాంగ్రెస్ ప్రతినిధి జ్ఞాన్ రంజన్ తెలిపారు. శాఖల కేటాయింపులో బీహార్ను పట్టించుకోకపోవడంతో అందరి కండ్లు నితీష్ పైనే పడ్డాయి. ఇలా జరుగుతుందని మాకు తెలుసు, అయితే ఇంత త్వరగా జరుగుతుందని మాత్రం అనుకోలేదు అని అన్నారు. ఎన్డీఏ ఎక్కువ కాలం మనుగడ సాగించలేదని ఆయన చెప్పారు. ఇది ఇవాల్టి news. చూస్తూనే ఉండండి T ten.